Mass TV news కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యుల కార్యాలయంలో నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నందమూరి తారక రామారావు మరణం లేని మహారాజుగా వెలుగొందుతున్నారని, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు అని ఆయన కొనియాడారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత కూడా గూడు గుడ్డ అనే నినాదంతో పేదలకు పక్కా గృహాలు, రెండు రూపాయలకే కిలో బియ్యం, చీర దోవతి కార్యక్రమాలను తీసుకొచ్చిన ఘనత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.